సింహరాశి వారికి పరాభవనామ సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఈ సింహరాశి వారికి ఏ ఏ నక్షత్రాల వారు వస్తారు ఈ యొక్క సింహరాశి పరిధిలోనికి అని మనం తీసుకున్నట్టయితే, మఖా నక్షత్రం 1 2 3 పాదాలు 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు 8 పాదాలు అవుతాయి అక్కడ. అలాగే ఉత్తరా నక్షత్రం 1వ పాదం. ఈ 9 పాదాలు ఈ 3 రాశులు కలిసి సింహరాశికి చెందినవారు అవుతూ ఉంటారు. ఇక వీరి యొక్క ఆదాయ వ్యయాలు మనం కనుక తీసుకున్నట్టయితే ఆదాయం 5, వ్యయం 5 రెండు సమానంగా ఉన్నాయి. అంచేత మరి దాన్ని తగినట్టుగా మీరు ఖర్చు పెట్టుకోవచ్చు. అంత అప్పుల పాలయ్యే అవకాశము లేదు, మిగిలేటటువంటి అవకాశము కూడా, మిగుల్లో బడ్జెట్ ఉండే అవకాశం కూడా లేదు. మన చేత పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు. ఇక రాజపూజ్యం 7, అవమానం 7, ఈ రెండు కూడా ఇవి సమానంగానే ఉన్నాయి. అందుచేత ఈ విధమైన పరిస్థితి ఇక్కడ గోచరిస్తోంది. ఇక ఈ రాశి వారికి గురువు 31వ తారీఖు 5వ నెల 2026 వరకు మిథున రాశిలోను, తదుపరి అంటే అది 11వ స్థానం అవుతుందండి. తదుపరి వ్యయ స్థానం అయినటువంటి కర్కాటకంలో 31వ తారీఖు 10వ నెల అంటే 5 నెలల పాటు వ్యయ స్థానంలో ఉంటున్నారు. తదుపరి ఆయన సింహంలో ప్రవేశిస్తున్నారు. 3 రాసుల్లో సంచారం జరుగుతోంది. ఇక్కడ వచ్చేటప్పటికి మీకేమవుతుంది, ఇక్కడ సింహంలో కంటే జన్మం అవుతుంది. జన్మంలో యోగించరు, వ్యయంలో యోగించరు. 11వ స్థానం అంటే మిథునంలో ఉన్నటువంటి ఆ కాలంలో మాత్రమే, అంటే 31వ తారీఖు 5వ నెల అప్పటి వరకు మాత్రం ఆయన యోగించేటువంటి ఫలితం ఉంటుంది, పరిస్థితి ఉన్నది ఇక్కడ. ఇక శని భగవాను యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే అష్టమ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతోందండి. అష్టమ స్థానంలో ఈ శని యోగించజాలడు. మీన రాశిలో అష్టమ స్థానంలో లోహమూర్తిగా ఉన్నారు. అందుచేత దాన్ని పెద్ద శుభప్రదమైన ఫలితాలు ఇవ్వజాలరు. రాహు సంవత్సరాది లగాయతు కుంభరాశిలోను, అంటే ఇక్కడ మీకు 7వ రాశి అవుతుందండి. 5వ తారీఖు 12వ నెల 26 వరకు ఉంటారు. తదుపరి 6వ స్థానంలో అంటే మకరంలో ప్రవేశిస్తున్నారు. అంటే మకరం 6వ స్థానం అవుతోంది కాబట్టి ఈ 6వ స్థానంలో మాత్రం మీకు ఈ రాహు కొంత పాక్షికంగా అంటే మీకు శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి అవకాశం గోచరిస్తూ ఉన్నది. అలాగే మనకి ఒక్క కొద్ది రోజులు మాత్రం గురు ఆ శుభ ఫలితాలు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. మొత్తంగా చెప్పాలంటే ఎక్కువ కాలం కాదు. రాహు శని పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారు. రాహు కూడా చాలా వరకు మనకి అనుకూలత లేదు. అలాగే కేతువు కూడా మీకు తీసుకున్నట్టయితే జన్మంలోను వ్యయంలోను పూర్తిగా వ్యతిరేకమే సంవత్సరం అంతా కూడా. కాబట్టి వీరి యొక్క మొత్తంగా ఈ యొక్క గోచారాన్ని పరిశీలిస్తే ఏ ఏ ఏ ఏ స్థితిలో ఉన్నటువంటి ప్రజలకి ఏ ఏ ఫలితాలు వస్తాయి అనేది మనం చూద్దాము. విద్యార్థులకు కనుక మనం తీసుకున్నట్టయితే జ్ఞాపక శక్తి తగ్గుతుంది. వీళ్ళకి మందత్వం, చేద్దాంలే చూద్దాం అన్నట్టుగా ఉంటూ ఉంటారు. శ్రద్ధ తగ్గిపోతూ ఉంది చదువు మీద. శ్రమపడి చదివితే 2 ఛాన్సుల్లో పాస్ అవ్వచ్చు. శ్రమపడి చదివితే, అది కూడా రెండోసారి కూడా అశ్రద్ధ చేస్తే కొంచెం కష్టం, రెండో ఛాన్స్లో కూడా పాస్ అయ్యే అవకాశం కష్టమైపోతుంది. చదవాలి. ఉద్యోగస్తులకైతే ఇష్టం లేని ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. కొంతకాలం సెలవు మీద కూడా వెళ్ళిపోవచ్చు. అది ఎవరు? ప్రభుత్వ ఉద్యోగులైతే. ప్రైవేట్ ఉద్యోగులు నేను సెలవు మీద వెళ్ళిపోతాలే అంటే ఇంటికి పోనాయన అంటారు, వాళ్ళకి అవకాశం కూడా ఉండదు. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం ఇట్లాంటివి ఉంటుంది, నిలకడ ఉండదు. అంటే అప్పుడు ఇంటికి పోంటే ఏం చేయాలి వీడు? వెళ్ళి అక్కడ ఉండలేని పరిస్థితి, ఉద్యోగం చేయలేని పరిస్థితి. కాబట్టి ఉద్యోగం మానేసి వేరే ఉద్యోగంలో మళ్ళీ చేరేటువంటి పరిస్థితి. అంటే ఉద్యోగం మారేటటువంటి పరిస్థితులు కూడా మనకి ఇక్కడ గోచరిస్తూ ఉన్నాయి అని మనకు తెలుస్తుంది. వ్యవసాయదారులకి చీడపీడల వలన, వాతావరణం అనుకూలించకపోవటం వల్ల వీళ్ళకి ఆశించినటువంటి దిగుబడి రాదు. తద్వారా వ్యయ ప్రయాసలు ఎక్కువైపోతూ ఉంటాయి. రుణాలు కూడా కొంచెం వ్యయ ప్రయాసలు ఎక్కువైనా పర్వాలేదు, పంట అంటే చేతికొచ్చి ఆ అప్పులు తీర్చగలిగితే ఇబ్బంది ఉండదు. కానీ మీకు ఎప్పుడైతే ఈ వాతావరణం అనుకూలించకపోవడం, చీడపీడల ద్వారా ఖర్చులు ఎక్కువ అవటం, కొంత రుణ పడేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇక వ్యాపారస్తుల దగ్గరికి కనుక వచ్చినట్టయితే వీళ్ళు నిల్వ చేయటం వల్ల వ్యాపారస్తులు మామూలే కదండి. ఇప్పుడు కొంచెం రేటు ఇంకా పెరుగుతుంది అనేటటువంటి వాళ్ళకి ఆలోచన వచ్చినా, లేకపోతే పైనుంచి అది వీళ్ళు కూడా ఒక సిండికేట్, ఒక గుంపుగా చేరి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు రేటు తక్కువగా ఉన్నప్పుడు కొని దాచేస్తారు, దాన్ని డిమాండ్ పెంచేస్తారు, డిమాండ్ పెంచి రేటు పెంచేసుకుని లాభాలు పొందుతూ ఉంటారు. ఇవన్నీ దొంగ వ్యాపారాల కింద లెక్కొస్తాయి, ప్రజలను మోసం చేయటం ఇదంతా. ఆ విధంగా దాచి వాళ్ళు ఏదో లాభం పొందాలి అనుకుంటే వాళ్ళకి ఈ భగవంతుడు అన్ని వేళలా ఓర్చుకోడండి ఈ అన్యాయాన్ని కూడా. అప్పుడేమవుతుంది, వాళ్ళకి ఆకస్మికంగా అధికార గణాలు దాడి చేయటం, పట్టుకోవటం, అలాగే రేటు తగ్గిపోవటం, కొన్న రేటు కంటే తగ్గినప్పుడు ఏమవుతుందండి, నష్టం వస్తుంది. ఇలాగా వాళ్ళకి దొరికిపోయినప్పుడు వాళ్ళు కొంత పెనాల్టీలు అవి వేస్తారు. ఆ సాకును వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేసుకుంటారు, రూపాయి కూడా ఇవ్వకుండా. ఆ విధంగా నష్టపోయేటటువంటి పరిస్థితి కూడా సింహరాశి వారికి, వ్యాపారస్తులకి కనిపిస్తూ ఉన్నది. ఇక క్రీడాకారులు, కళాకారులు, ఈ టీవీ, సినిమా, నాటక రంగాలు ఇట్లాంటి వారందరికీ కూడా వాళ్లకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు నిలబెట్టుకోవటమే కష్టం. ఆదాయం తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. కష్టానికి తగినటువంటి పారితోషికం కూడా పేరు ప్రఖ్యాతులు ఒకవేళ కాపాడుకోగలిగినా ఆర్థికంగా పుంజుకోలేనటువంటి పరిస్థితి ఉంటుందండి. తగినటువంటి పారితోషికం లభించదు వాళ్ళకి. ఇక కాంట్రాక్టర్లు కూడా వాళ్ళు కూడా అంతేనండి. వాళ్ళు సమయానికి పూర్తి చేయలేకపోవటం, చేసిన పనిలో నాణ్యత లేకపోవటం వల్ల అలాగా అనేక రకాల బిల్లులు పెండింగ్లో పడిపోతూ ఉంటాయి. తద్వారా రూపాయి 2 రూపాయలు ముట్ట చెప్పవలసిన, లంచంగా ముట్ట చెప్పవలసినటువంటి ప్రదేశాల్లో చాలా ఎక్కువ మొత్తంలో ముట్ట చెప్పడం ద్వారా కూడా వాళ్ళు నష్టపోయే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నదండి ఇక్కడ. ఇక రాజకీయ నాయకులకైతే పదవుల్లో మార్పులు జరుగుతూ ఉంటాయి. ప్రజాదరణ బాగా కోల్పోతారు. ఎందుకంటే వాగ్దానాలు తీర్చలేక సతమతమైపోతూ ఉంటారు. ఇచ్చేడు ఇచ్చేస్తారు, వాగ్దానాలు చేసేస్తారు, అది చేసేస్తాం ఇది చేసేస్తామని పదవులోకి వచ్చేయాలి కదా, వచ్చిన తర్వాత మొహం చాటేస్తూ ఉంటారు. ఇది ప్రజలు గమనించకపోరు, కొద్ది రోజులు గమనించరు, తర్వాత వాళ్ళు అమాయకులు ఏమి కాదు కదండి. అప్పుడు వీళ్ళకి ఏమంటే పలుకుబడి తగ్గిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ సారి గెలిచే అవకాశాలు ఉండవు, ప్రజల్లో మొత్తం మీద చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధమైనటువంటి పరిస్థితి అంతా మనకు గోచరిస్తోంది. ఈ రాశి వారు ఏం చేయాలంటే శనికి కేతువుకి తైలాభిషేకము, ఉలవల దానము ఇట్లాంటివే కాకుండా వెంకటేశ్వర స్వామి యొక్క గోవిందనామాలు, ఆంజనేయుడు, సుబ్రహ్మణ్య స్వామి అంటే ఇట్లాంటి క్షేత్రాలు దర్శనం చేయటము, ఇవన్నీ కూడా మనకి వీరికి మృత్యుంజయ మంత్రము ఇట్లాంటివన్నీ వీళ్ళకి కొంతవరకు వీళ్ళని కాపాడతాయి. అర్థమైంది కదండి. ఈ విధంగా ముందు ఇవన్నీ కాపాడడం కంటే కూడా ముందుగా మనిషి అనేటటువంటి వారు మానవత్వంతో మోసానికి దూరంగా ఉండాలి. తద్వారా చాలా శుభాలు జరుగుతూ ఉంటాయి. అసలు కష్టమే రాదు మీకు మోసానికి దూరంగా ఉన్నప్పుడు. ఆ విధమైన పరిస్థితులన్నీ ఉంటాయి. ఈ విధంగా అయితే పరిష్కారం మనం చేసుకోవాలి కాబట్టి శనికి తైలాభిషేకము, ఈ కేతువుకి చేసుకున్నట్టయితే చాలా వరకు మనకి ఈ 4 గ్రహాలకి కూడా చేసుకోండి. గురువు, శని, ఏ ఒక్క గ్రహము పూర్తి మీకు అనుకూలత అయితే లేదు ఇక్కడ. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ 4 గ్రహాలకి జపశాంతులు కానీ ఏవో ఒక పరిష్కారం చేసుకోవటం అనేది, దానాలు ఇచ్చుకోవటం, ఇవన్నీ చేసినట్టయితే చాలా మంచిది, శుభప్రదమైన ఫలితాలు పొందుతారు మేషరాశి వారికి. ఇక రాహువుని కనుక తీసుకున్నట్టయితే రాహువు ఏకాదశ స్థానంలో డిసెంబర్ వరకు ఉన్నారని చెప్పుకున్నాం కదండి మనం. అక్కడ ఆ డిసెంబర్లో 5వ తారీఖు డిసెంబర్ నెల వరకు ఆయన యోగదాయకంగానే ఉంటారు, ఏకాదశ స్థానంలో ఉన్నారు కాబట్టి. తదుపరి దశమ స్థానంలో ప్రవేశించాక వృత్తిపరమైనటువంటి ఇబ్బందులన్నీ ఆయన కలగజేస్తూ ఉంటారు. ఇది ఈ విధంగా మనకి విద్యార్థులకి మొత్తం మీద విద్యార్థులకు మనం చెప్పాలి అంటే పాస్ అవ్వడం కష్టము, ర్యాంకులు రావడం అనేవి రావు.
అది చదివితే పాస్ అవ్వాలి. చాలా కష్టపడి చదివితేనే మాత్రమే వీళ్ళు పాస్ కాగలరు. ఇక ఉద్యోగస్తుల విషయానికి మనం వచ్చినట్టయితే వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. ఎక్కువగా శ్రమకి పడవలసి వస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. నిరుద్యోగంలో ఉన్నటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇక వ్యవసాయదారుల విషయానికి వచ్చినట్టయితే వీరికి పంట చేతికి వచ్చే టైంకి నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే బాగా పండిపోయింది, ఇంకా కొద్ది రోజుల్లో మనం కోసేద్దాము అనుకునేటప్పుడు వరదలో ఏవో రావటం, కొట్టుకుపోవటము, లేకపోతే చీడపీడలు పట్టటము, ఇట్లాంటివన్నీ జరిగి మొత్తం మీద వీళ్ళకి కొంచెం ఆదాయం తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. ధనాదాయం తగ్గిపోతుంది, రుణభారం పెరిగిపోతూ ఉంటుంది. మరి ఏంటంటే దానికి పెట్టుబడి పెట్టాలి కదండి, అది బ్యాంకు ద్వారానో ప్రైవేట్ వ్యక్తుల దగ్గర తీసుకోవాల్సి ఉంటుంది. అవి పంట ఎప్పుడైతే చేతికి రాలేదో రుణం పెరిగిపోతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి ఇబ్బందులన్నీ వ్యవసాయదారులకి ఉన్నాయి. ఇక వ్యాపారస్తులకు చెప్పుకోవాలంటే వీళ్ళకి పెట్టుబడులు ఎక్కువైపోతూ ఉంటాయి. క్రయ విక్రయాలు కలిసి రావండి. ఇనుము, యంత్ర సంబంధమైనటువంటి విషయాల్లో, గృహోపకరణాలు, రియల్ ఎస్టేట్లు, వ్యాపారులు వీరందరికీ కూడా ఆశించినటువంటి ఫలితం అయితే రాదు. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఇక్కడ మనకి వ్యాపారస్తుల గురించి మనం చెప్పుకోవాల్సి ఉన్నది. ఇకపోతే క్రీడాకారులు అంటే క్రికెట్ కావచ్చు, రకరకాల క్రీడలు ఉన్నాయి కదండి. క్రికెట్ అనేది మధ్యలో వచ్చినటువంటిది. మనకి అనేక రకాల క్రీడలు ఉండే మొదటి నుంచి మనకి కబడ్డీ అని, చదరంగం అని, అట్లా మనకి ఖో అని, అనే బ్యాడ్మింటను, షటిల్లు, ఫుట్బాలు, వాలీబాలు, అనేక రకాల క్రీడలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈ క్రికెట్ మహత్యం అని అవన్నీ మరుగున పడిపోయాయి. అటువంటి క్రీడాకారులకి, ఇక టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, నటీనటులు అంటే టీవీ రంగం, సినీ రంగం అంటే ఇప్పుడు నటీనటులు, సాంకేతిక వీళ్ళు ఉన్నారు కదండి స్టాఫ్, వాళ్ళందరికీ కూడా తగినంత గుర్తింపు ఉండదు, తగిన ఆదాయము కూడా ఉండదు. నిర్మాతలకి పెట్టుబడికి తగినటువంటి ఆదాయం రాదు. ఎందుకంటే ఈ నిర్మాత అనేటటువంటి వాడు ఏదో మళ్ళాగా ఏదో లక్షలతోటో 1-2 కోట్లతోటో 10 కోట్లతోటే తేలేటటువంటి వ్యవహారం కాదు. అది చాలా పెద్ద మొత్తంలో పెట్టవలసి ఉంటుంది. వాళ్ళకి సరి అయినటువంటి ఆదాయం రాదు. కాంట్రాక్టుదారులు కనుక తీసుకున్నట్టయితే ఈ కాలంలో పూర్తి చేయడం జరగదు. ఎప్పుడైతే పూర్తి అవ్వలేదో వాళ్ళ బిల్లులు పెండింగ్లో పడిపోతూ ఉంటాయి. ఈ విధంగా కాంట్రాక్టుదారులు కూడా కలిసి వచ్చేటటువంటి కాలం కాదు. ఇక రాజకీయ నాయకులకు మనశ్శాంతి ఉండదు. ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోలేరు. దానితో ఏమవుతుంది, ప్రజల్లో కొంత వ్యతిరేక భావం వస్తూ ఉంటుంది. ఈ విధంగా వాళ్ళ పలుకుబడి కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి పరిస్థితి అంతా కూడా మనకి ఈ మేషరాశి వారికి గోచరిస్తూ ఉన్నది. అయితే వీరు శనికి, గురువుకి, కేతువుకి ఇక 4 గ్రహాలకి కూడానండి, గురువు, శని, రాహు, కేతువులకి రాహు కొంతవరకు ఉపయోగపడుతున్నారు, కానీ కొంతలో కొంత మిగిలిన 3 గ్రహాలు ఏ విధంగానూ కర్కాటకంలో సంచారం చేసే కాలంలో గురువు, 2 గ్రహాలు పూర్తిగా లేవు, 2 గ్రహాలు పాక్షికంగా యోగిస్తున్నాయి. కాబట్టి వీరు 4 గ్రహాలకి కూడా జపశాంతులు చేసుకోవటం కానీ, లేదా దానికి సంబంధించినటువంటి దానాలు ఇచ్చుకోవటం, శనికైతే శని త్రయోదశి రోజున దానాలు, అదే నువ్వులు తైలాభిషేకం చేసుకోవటం, ఇట్లాంటి ప్రకృతిలో వారి వారి యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి వారు చేసుకున్నట్టయితే ఉత్తమమైనటువంటి ఫలితాలని పొందగలరు. శుభం.